First of all power star మన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి, Pawan Kalyan గారిని ఈ రకంగా కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది చాలా సంవత్సరాల తర్వాత. కంగ్రాచులేషన్ సార్, ఇక్కడ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. శంకర్ గారికి నేను thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే ఈ క్యారెక్టర్ చేయడం నాకు కూడా కొత్త, ఒక డేర్ చేశానని అనుకుంటున్నాను. ఆ డేరింగ్ నా మీద ఒక నమ్మకంతో ఈ క్యారెక్టర్ ఇచ్చిన శంకర్ గారికి మాత్రం నేను కృతజ్ఞత తెలుసుకుంటున్నాను. Thank you sir, thank you, నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అలాగే దీంట్లో నటించిన నటీనటులు నిజంగా ఎస్జే సూర్య గారు ఎస్పెషల్లీ సార్, మీరు ఆల్రెడీ డైరెక్టర్గా చేశారు, ఒక ఆర్టిస్ట్గా మీ పక్కన చేస్తుంటే మీ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాం. Especially thank you sir. అలాగే అంజలి గారు మంచి క్యారెక్టరు, ఇలా చాలామంది, సముద్రకని గారు కానీ, తమన్ గారు మ్యూజిక్, అంతకుముందు నేను సరైనోడు కానీ అఖండ కానీ, తర్వాత మళ్ళీ ఈ సినిమాలో ఆయన కూడా మంచి మ్యూజిక్ ఇచ్చారు. Thank you sir. అన్నిటికంటే ముందు నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు, మా చరణ్ గురించి నేను మాట్లాడాలి. నేను రెండో సినిమా తనతో చేయడం, అంతకుముందు గోవిందుడు అందరవాడలో చేశాను, మళ్ళీ ఇప్పుడు చూశాను. అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అంటే పర్ఫార్మెన్స్ లెవెల్స్, అంతకుముందు రంగస్థలం కానివ్వండి, తర్వాత త్రిబుల్ ఆర్ కానివ్వండి, ఇప్పుడు ఈ సినిమాలో అంతకు మించిన పర్ఫార్మెన్స్ ఈ రెండు క్యారెక్టర్ల ద్వారా, అప్పన్న క్యారెక్టర్, రామనందన్ క్యారెక్టర్ ద్వారా చూపించబోతున్నారు. నిజంగా ఇద్దరు కలిసి చేస్తుంటే నాకు అన్నయ్యతో ఉన్నట్టే ఉంటుంది. ఆ మాటలు, ఆ నడవడిక కానీ నేను అన్నయ్యని చూసిన ఫీలింగే నాకు ఎప్పుడూ ఉంటుంది. నేను ఎన్నోసార్లు అన్నయ్య కూడా చెప్పాను నేను. So very very happy. కానీ అన్నీ మారినాయి, కానీ ఒకటే ఒకటి మారలేదు, ఏంటంటే బిహేవియర్. ఆ బిహేవియర్ మాత్రం ఫస్ట్ ఎలా ఉన్నారు, అణిగిమణిగి ఎదిగిన కొద్దీ అణిగిమణిగి ఉండటం అనేది నిజంగా చరణ్ ఎప్పుడు ఆ స్మైల్ అనేది ఆ ఫేస్లో ఉంటూనే ఉంటుంది. ఎవరిని చూసినా నన్నే కాదు ప్రతి ఆర్టిస్ట్ని కూడా ఆయన ఇచ్చే గౌరవం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. కీప్ it up Charan గారు. I'm very very happy. ఈ సినిమా GAME CHANGER సినిమా నాకు తెలిసి మొన్న ఆల్రెడీ డల్లాస్ ప్రోగ్రాంలో సుకుమార్ గారు చెప్పారు ఈ సినిమాకి నేషనల్ అవార్డు రావాలని. డెఫినెట్గా ఈ సినిమాకి నేషనల్ అవార్డు వస్తుందని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే దగ్గరుండి నేను చూశాను, డబ్బింగ్ చెప్పాను కాబట్టి మీ పర్ఫార్మెన్స్ లెవెల్స్ ఎక్కడికో వెళ్ళింది. డెఫినెట్గా ఈ సినిమా విజయవంతం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇంకెవరన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి. మరొకసారి కళ్యాణ్ గారికి thank you very much. Thank you.
Thank you Srikanth గారు. ఏం పర్లేదు.